బోలో భారత్ మాతాకి జై అంటూ tadipatri పట్టణంలోని పురవీధులు దేశభక్తి నినాదాలతో మారుమోగిపోయాయి. tadipatri పట్టణంలో భారతీయ జనతా పార్టీ యువమోర్చా నాయకుడు పృథ్వీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని మంగళవారం నిర్వహించారు. ఎల్లనూరు రోడ్ సర్కిల్ నుంచి వైఎస్ఆర్ సర్కిల్ మీదుగా గాంధీ సర్కిల్ వరకు బీజేపీ నాయకులు, అధికారులు, ప్రజలు ప్రతి ఒక్కరూ జాతీయ త్రివర్ణ పతాకం జెండాను చేతబూని దేశభక్తితో పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ యువమోర్చా నాయకుడు పృథ్వీనాథ్ రెడ్డి మాట్లాడుతూ జాతీయ భావాలను, దేశభక్తిని విద్యార్థి దశ నుంచి నేర్చుకోవాలని, జాతీయ భావనలు పెంపొందించుకోవడానికి ఇలాంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగపడతాయని విద్యార్థులకు పిలుపునిచ్చారు. దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన దేశ నాయకుల చరిత్ర గాథలను ప్రతి ఒక్క విద్యార్థి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర లీగల్ సెల్ కన్వీనర్ ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై జాతీయ జెండాను ఎగరవేసి దేశభక్తిని చాటుకోవాలని పిలుపునిచ్చారు.
వందే వందే వందే. పిల్లలందరికీ వచ్చే పదహైదు నాడు జరగబోయే డెబ్బై ఏడవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందులో భాగంగా ఈరోజు యువమోర్చా వారు పృథ్వీనాథ్ రెడ్డి తరఫున, తర్వాత మిగతా భారతీయ జనతా పార్టీ నాయకుల తరఫున ప్రవేశ ఈ జరపబో ఈ ఉత్సవానికి హాజరైన దైవ స్వరూపులు, చిన్నారులు, అన్ని పాఠశాల చిన్నారులకు, తర్వాత కళాశాల యాజమాన్యాలకు, తర్వాత నా మన ఎంఈఓ గారికి, తర్వాత నాగ వీరారెడ్డి గారికి, పెద్ద ఎత్తున అన్ని రకాల తోడ్పడిన అన్ని రకాల అన్ని వర్గాల వారికి ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశము సమాజంలో భారతదేశం పైన, భారతీయ విధానం పైన, భారతీయ సనాతన ధర్మం పైన గౌరవము, భక్తి పెరగాలని చెప్పి ఈ ఉద్యమం ఈ ప్రదర్శన చేస్తున్నాం. కాబట్టి పిల్లలందరికీ, తర్వాత కళాశాల యాజమాన్యాలకు, తర్వాత టీచర్లకు నా ముఖ్య విన్నపం ఏమంటే, పదహైదో తేదీ మీ స్కూల్లో జెండా ఎగిరేసే ఎగిరేసేతో పాటు పిల్లల ఇళ్ల పైన తిరంగా జెండా కట్టే విధంగా మీరు పిల్లలను సూచించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కాలేజీ యాజమాన్యం వారికి, ముఖ్యంగా విద్య హెడ్ మాస్టర్లకు, టీచర్లకు నా విన్నపం ఏమంటే, ప్రతి ఒక్క పిల్లల్లో రేపు పద్నాలుగో తేదీ మీ క్లాసుల్లో దయచేసి మీరు చెప్పండి, ప్రతి ఒక్కరూ మీ ఇంటి పైన భారతీయ జాతీయ జెండాను కట్టండి. అందులో భాగంగానే వాళ్ళలో దేశభక్తి, జాతీయతాభావం ఏర్పడుతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల భావి తరాలకు ఈ భారతదేశ సంస్కృతి పైన, దేశభక్తి పైన గణనీయంగా భక్తి భావాలు పెరుగుతాయని చెప్పి భావిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి ఈ దేశం, ఎందుకంటే విద్యార్థులు భావి భారత అద్దించమా భావి భారత భావి భారతానికి పునాదిరాలు. మరి విద్యార్థులు, ఈ విద్యార్థుల్లో ఎవరు ప్రధానమంత్రి అవుతారో, ఎవరు రాష్ట్రపతి అవుతారో, ఎవరు సైంటిస్ట్ అవుతారో, తర్వాత ఎవరు రాజకీయ నాయకులు అవుతారో తెలియని పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో మీ విద్యార్థులందరూ క్రమశిక్షణ క్రమశిక్షణతో మెలిగి తల్లిదండ్రుల పైన ప్రేమతో, సమాజం పైన ప్రేమతో, దేశభక్తితో విద్యార్థులకందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా టీచర్లకు, తల్లిదండ్రులకు కూడా నేను చెప్పేది ఏమంటే, ఈ విషయాన్ని మనము కనీసము రోజుకు ఐదు నిమిషాలు దేశభక్తిని వాళ్ళకు నూరిపోయాలని చెప్పి తల్లిదండ్రులకు, తర్వాత పాఠశాల యాజమాన్యాలకు, ఉపాధ్యాయులకు నేను సవినయంగా మనవి చేసుకుంటున్నాను. జై భారత్!